ఈ పచ్చడి అన్నంలోకైనా, మనకి టిఫిన్లోకైనా, ఇడ్లీకి, దోశకి, దేనికైనా సరే ఎంత బాగా సెట్ అయిపోతుందో. ఈ ఒక్క పచ్చడి చేసుకుంటే మంచిగా అన్నిటికీ తినేసేయచ్చు. ఎంతో రుచికరమైన ఈ పచ్చడి పేరు వచ్చేసి కొబ్బరి మామిడికాయ పచ్చడి అనమాట. ఒకసారి ట్రై చేయండి మీరు.
Hi friends, welcome back to our channel Dhana's Vlogs. ఈరోజు వ్లాగ్లో నేను కొబ్బరి మామిడికాయ పచ్చడి, సో ఈ పచ్చడిని ఎలా చేయాలి అనేది ఈజీగా, టెక్నిక్ని చాలా ఈజీగా మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను అనమాట. సో ఇది ఎవరైనా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చు, కమ్మగా ఉంటుంది. చక్కగా పచ్చడి వేసుకొని కాస్త ఒక కొంచెం ఫ్రై చేసుకొని తినేసేయచ్చు అనమాట. తర్వాత నేను మీకు దొండకాయ ఫ్రై కూడా చూపిస్తాను. ఈ పచ్చడి కాంబినేషన్లో దొండకాయ ఫ్రై చాలా బాగుంటుంది. చారు ఉండి పెట్టుకొని పచ్చడి కలుపుకొని ఈ దొండకాయ ఫ్రైని నంచుకొని తింటూ అప్పుడప్పుడు చారు, ఇంకోసారి చారు వేసుకొని తిని మధ్యాహ్నం కానీ పెరుగన్నం కానీ తినేస్తే లంచ్ ఫినిష్ అయిపోతుంది అనమాట. కంప్లీట్లీ న్యూట్రిషన్ రిచ్ ఫుడ్ అని చెప్పుకోవచ్చు. ఇందులో ఫైబర్ ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది, కార్బ్స్ ఉంటాయి. సో మీకు బ్యాలెన్స్ ఫుడ్ ఎప్పుడైతే తినాలని అనిపించినప్పుడు ఇలాంటి కాంబినేషన్ ఫుడ్ చేసుకోవాలి. మన పెద్దోళ్ళు కూడా, మాకైతే చిన్నప్పుడు ఓ పచ్చడి, ఒక కూర, ఒక చారు కానీ, ఒక పప్పు కానీ, లేదంటే ఒక రసం, ఒక సాంబార్ కానీ, అలా పప్పు కాంబినేషన్లో ఏదో ఒకటి చేసేవాళ్ళు అనమాట. సో ఏంటంటే దాని వాల్యూ పెరిగిద్ది, ఫుడ్ వాల్యూ పెరగాలన్నమాట. తినే కొంచెం ఫుడ్ అయినా సరే అన్ని కరెక్ట్గా చూసుకొని తింటే మనకి ఆరోగ్యం చాలా బాగుంటుంది, మనం తొందరగా సిక్ అవ్వకుండా ఉంటాం అనమాట. సో లేట్ చేయకుండా రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ఇక్కడ నేనైతే ఒక మీడియం సైజు మామిడికాయని తొక్కు తీసేసి ముక్కలు కట్ చేసుకున్నాను. అలాగే ఒక కొబ్బరి చిప్ప కొబ్బరిని తీసి పెట్టుకున్నాను అనమాట. ఫ్రెష్ కొబ్బరి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే చిన్న చిన్న పచ్చిమిర్చిలు ఇలాంటివి అయితే కనుక ఒక 20 దాకా తీసుకోవాలి. లేదు కొంచెం పెద్దగా ఉన్నాయి, ఇంతంత సైజు ఉన్నాయంటే మాత్రం ఒక 10 నుంచి 12 తీసుకుంటే సరిపోతుంది. ఎండుమిర్చిలు ఒక 5-6 తీసుకోవాలి. కరివేపాకు తాలింపు కోసం అనమాట. సో ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, వండేటప్పుడు చూద్దాము. ఇప్పుడైతే కుకింగ్ స్టార్ట్ చేసేద్దాం.
ముందుగా ఒక చిన్న కళాయి ఏదైనా సరే ఫ్రైయింగ్ ప్యాన్ ఒకటి పెట్టుకొని, ఇక్కడ వాటర్ ఉన్నాయి. ఈ వాటర్ అంతా డ్రై అయ్యేంత వరకు వేడి చేసుకోవాలి. ఇందులో కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఇందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని సన్నగా వేయించుకోవాలి. ఈలోపు నేను ఎండుమిర్చిని, పచ్చిమిర్చిని తుంపులు చేసి పెట్టుకున్నాను రెండుగా, ఎందుకంటే చిటపటలాడి బయటికి రాకుండా ఉంటాయని. చక్కగా వేగడానికి కూడా టైం ఎక్కువ పట్టదు, తొందరగా అయిపోతుంది. ఈ గింజలను కూడా వేసేసుకోండి. కారంగా ఏమనిపించదు, మనం చేసేది మామిడికాయ కాంబినేషన్ కదా, మామిడికాయ పులుపు ఉండటం వల్ల కారంగా అనిపించదు. మామిడికాయ పులుపుని బట్టి మనం వేసుకోవాల్సి ఉంటుంది.
మెజర్మెంట్ అనేది మనం మిక్సీ పట్టేటప్పుడు చూసుకొని వేసుకోవటమే. ఈ ఎండుమిర్చి, పచ్చిమిర్చి కాస్త వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసేసి వేయించుతూ స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇది ఐరన్ కళాయి కాబట్టి మాడిపోయే ఛాన్స్ ఉంది. సో ఈ కొంచెం వేడితోనే ఇది మంచిగా వేగిపోతాయి అన్నమాట. చక్కగా ఆరబెట్టేసుకోండి, మొత్తం పూర్తిగా ఆరిపోవాలి. ఆరిన వెంటనే జార్ తీసుకోవాలి. ఎందుకంటే ఎండుమిరపకాయలు వెంటనే ఆరిన వెంటనే వేసుకోవాలి, లేదంటే మెత్తపడిపోయి పూర్తిగా పేస్ట్ అవ్వదన్నమాట. అందుకని సో ఈ మిక్చర్ అంతా కూడా మిక్సీ జార్లో వేసి చక్కగా పౌడర్లా చేసేసుకోవాలి. ఒక హాఫ్ మినిట్ తిప్పిన తర్వాత ఈ విధంగా తయారవుతుంది అనమాట. ఇలా వస్తుంది కదా, దీన్ని మంచిగా ఇలా గీరేసుకోవాలి. ఎందుకంటే ఫుల్ పైకి వచ్చేసింది. చక్కగా స్పూన్తో ఇలాగా తీసేసుకొని మంచిగా కిందకి నెట్టేసుకోండి. తర్వాత కొబ్బరి ముక్కల్ని సన్నగా కట్ చేసుకున్న ఒక కొబ్బరి ముక్కల్ని, ఒక కప్పు కొబ్బరి ముక్కల్ని వేసుకొని ఈ విధంగా మిక్సీ పడుతున్నాను. కావాలంటే మధ్య మధ్యలో కొంచెం కాసి చల్లార్చిన నీళ్ళని కాస్త కాస్త వేసుకొని తిప్పుకోవచ్చు. ఇందులో నేను ఒక స్పూను ఉప్పు కూడా వేశాను. అలాగే ఒక కప్పు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట. మామిడికాయల్ని తొక్కు తీసేసి ముక్కలు కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని వేసుకున్నాను. మామిడికాయ ముక్కలు కొంచెం మిక్సీ పట్టడానికి కొద్దిగా టైం పట్టిద్ది, మెల్లిమెల్లిగా తిప్పుకోండి, లేదంటే మిక్సీ ఆగిపోయిద్ది అనమాట. ఇందులో మనం ఇప్పుడు కొంచెం టైట్ అయింది కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకున్నాను. గుర్తుపెట్టుకోండి, పచ్చడి నిల్వ ఉండాలంటే కాసి చల్లార్చిన నీళ్ళు మాత్రమే వేసుకోవాలి. తర్వాత కావలసినంత అంటే మిక్సీ తిప్పడానికి సరిపడా నీళ్ళు వేసుకుంటే చాలు. ఎక్కువ వాటర్ వేసుకున్నా కూడా లూజ్ లూజ్ అయిపోయింది. ఇలా కన్సిస్టెన్సీ ఇలా ఉంటే చాలు. ఇంతకన్నా లూజ్ వేసుకుంటే బాగోదన్నమాట. అంటే అన్నంలో కనుపోవటానికి బాగోదు, కొంచెం టిఫిన్స్లోకి బాగానే ఉంటుంది. సో కొద్దిగా ఉప్పు కాస్త తగ్గిందనమాట, అందుకే ఒక పావు స్పూన్ వేసుకున్నాను. రుచిని బట్టి మీరు కావాల్సినంత పులుపు ఉప్పు యాడ్ చేసుకోవటమే. కారం కూడా అంతే ఫ్రెండ్స్, ఒకసారి చేస్తే మీకే అర్థమవుతుంది. ఇప్పుడు ఉప్పు మంచిగా సరిపోయింది, ఉప్పు కారం పులుపు. ఇప్పుడు ఫైనల్గా ఈ పచ్చడికి తాలింపు పెట్టేసుకుందాము. ఈ కొబ్బరి మామిడికాయ పచ్చడి అనేది సీజన్ వైజ్గా చేసుకుంటే చాలా మంచిది. చింతపండు కన్నా ఈ ఫ్రెష్గా దొరికే వెజిటబుల్స్తో మనం ఎప్పుడైతే పచ్చడి చేసుకుంటామో అది ఆరోగ్యానికి చాలా మంచిది. మామిడికాయలో చాలా పీచు పదార్థం ఉంటుందని చెప్పాను కదండి, అందుకని అనమాట. చక్కగా ఇందులో జీలకర్ర, తాలింపు గింజలు ఒక్కొక్క స్పూన్ వేసుకొని 2 ఎండుమిర్చిని రెండుగా తుంచుకొని వేసుకున్నాను. ఇవి కాస్త వేగిన తర్వాత మిగతా దినుసులు వేసుకోవాలి. తాలింపులో కంపల్సరిగా ఇంగువ వేసుకోండి. ఇంగువ వేసుకుంటేనే టేస్ట్ బాగా వస్తుందన్నమాట. మంచిగా డైజెషన్ అవుతుంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా తగ్గుతుందన్నమాట. ఇప్పుడు తాలింపుల్లో ఇంగువ వేసుకోవడానికి ట్రై చేయండి. ఫైనల్గా మంచిగా క్లీన్ చేసుకున్న కరివేపాకు కూడా వేసి చిటపటలాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఈ పచ్చడిని కళాయిలోకి వేసేసుకోవాలి.
నేను చెప్పినట్లు కొంచెం నిల్వ ఉండాలంటే మాత్రం వాటర్ కానీ ఏదైనా సరే కాస్త వేడిగా ఉన్నప్పుడే, గోరెచ్చగా ఉన్నప్పుడే కలిపినప్పుడు మనకి పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. మరి ఎండాకాలం అయితే ఆ రోజు వరకు వాడుకొని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. లేదంటే ఇది రెండో రోజైనా సరే మంచిగానే ఉంటుంది. సో మీకు అంతగా డౌట్ ఉంటే కనుక వేడి నీళ్ళతోనే వేసుకోండి. ఎప్పుడూ కూడా ఆరోగ్యానికి మంచిగా సహకరించే అన్ని రకాల పోషక విలువలున్న ఈ పచ్చడిని మీరు కూడా చేసుకోండి. చేసుకొని మీ ఒపీనియన్ని మాతో షేర్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.